Hello everyone, welcome back to our channel Bhavitha sweet food. ఇడ్లీకైనా దోశకైనా అన్నం లేకైనా చపాతీకైనా ఎందులోకైనా సరే అండి, ఎంతో అద్భుతంగా చాలా రుచిగా ఫాస్ట్గా అయిపోయే రెండు రకాల కూరలను అయితే ఈ వీడియోలో చూపించేస్తున్నాను. ఈ రెండు రకాల కర్రీస్ అయితే మా అత్తమ్మ మాకు నేర్పించారండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎంత బిజీ లైఫ్లో ఉన్నా సరే ఈజీగా క్విక్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ రెసిపీ ప్రిపేర్ చేయడం కోసం అయితే ఎండు కొబ్బరి తురుము కొద్దిగా, వేయించుకున్న పల్లీలు కొద్దిగా, ధనియాలు, ఎండుమిర్చి, పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, వెల్లుల్లి తీసుకున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ ఈ విధంగా తీసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటున్నాను. సరిపడకపోతే మళ్ళీ ఇంకొద్దిగా ఉప్పు అయితే యాడ్ చేసుకోవచ్చు. వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో అయితే టమోటా ముక్కలు కూడా వేసుకుంటున్నాను. పెద్ద టమోటాను అయితే కట్ చేసి ముక్కలుగా వేసుకొని మెత్తగా సరిపడినన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. వేడైన తర్వాత జీలకర్ర కొద్దిగా, ఆవాలు కొద్దిగా వేసి అవి చిటపట్లాడిన తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కూడా వేసుకొని వీటన్నింటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ మొత్తం అన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాను కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ మసాలా కూడా మొత్తం ఇందులో వేసుకున్న తర్వాత లో టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొద్దిసేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, ఇంకా మనం ఆల్రెడీ ధనియాల పొడి అవసరం లేదండి, ఎందుకంటే మనం ధనియాలు వేసుకున్నాం కాబట్టి, ఇంకా ఎండుమిర్చి కూడా గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి అవసరం లేదు. ఇందులో చిటికడు మెంతి పొడి కూడా వేసుకుంటున్నాను. వీటన్నింటిని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ ముందు కడిగి నానబెట్టుకున్న కందిపప్పు కూడా ఇందులో అయితే వేసేసుకోవాలి. దీనివల్ల కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది, ఇంకా గ్రేవీ కూడా చిక్కగా బాగుంటుందండి. తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మునక్కాయలు కూడా ఇందులో అయితే వేసేసుకోవాలి. చాలామంది మొత్తం అంతా తోలంతా తీసేస్తుంటారు కదండి, అలా కాకుండా లైట్గానే తీయండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇంకొకసారి మొత్తం అంతా మసాలా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక చిన్న చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని చింతపండు గుజ్జు తీసుకొని ఇందులో అయితే పోసుకోవాలి. మీకు ఇంకా పులుపు ఎక్కువ తినాలనిపిస్తే ఇంకొద్దిగా పులుపు ఎక్స్ట్రా అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా పులుపు కూడా వేసుకున్న తర్వాత మనకు సరిపడినన్ని వాటర్ కూడా ఇందులో పోసుకొని బాగా కలుపుకొని ఉప్పు చెక్ చేసుకోవాలి. ఉప్పు తక్కువగా ఉందనుకుంటే ఇంకొద్దిగా యాడ్ చేసుకోవాలి, లేదంటే మనం స్టార్టింగ్లో వేసిన ఉప్పే సరిపోయేట్లయితే ఓకే అండి. ఇలా చూడండి, ఈ విధంగా చూపించిన విధంగా లిక్విడ్గా ఉండాలి. ఇలా ఉన్న తర్వాత మొత్తం అన్నీ బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మూత పెట్టి మనమైతే విజిల్ని అయితే విజిల్ కోసం అయితే మూత పెట్టేసేయాలి.
ఈ విధంగా కలుసుకున్న తర్వాత మూత పెట్టిన తర్వాత ఒక విజిల్ హై ఫ్లేమ్లో వచ్చిన తర్వాత ఒక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉంచేసిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, విజిల్ మొత్తం పోయిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. చాలామందికి డౌట్ రావచ్చండి, మునక్కాయలు ఎక్కువగా ఉడికిపోతాయనేసి. మరీ లేతగా ఉన్నాయనుకోండి ఒక విజిల్ సరిపోతుంది. కొంచెం లేతగా కాకుండా కొంచెం పర్లేదు కరెక్ట్ సైజు ఉన్నాయనుకుంటే ఒక విజిల్ తర్వాత ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టుకోండి, సరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అండి, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. జాబ్ చేసే వాళ్ళైనా సరే వాళ్ళకు టైం తక్కువగా ఉంటుంది కదండి, మార్నింగ్ టిఫిన్ లంచ్ చేయాలన్నా కూడా టైం తక్కువగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి. ఫాస్ట్గా క్విక్గా అయిపోతుంది, రుచి కూడా అద్భుతంగా ఉంటుందండి. ఎందులోకైనా సరే చాలా బాగుంటుంది. ఇంతే అండి, మునక్కాయల కర్రీ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ రెసిపీ ఏంటంటే కొబ్బరికాయ పచ్చి కొబ్బరితో చాలా టేస్టీగా ఉండే ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో వీడియోలో చూసేద్దాం. ఈ కర్రీ ప్రిపేర్ చేయడం కోసం అయితే ఒక కొబ్బరికాయ అయితే సరిపోతుందండి. అంటే రెండు గిన్నెలు వస్తుంది కదా, సరిపోతుంది. ఇప్పుడు ఈ కొబ్బరిని పచ్చి కొబ్బరిని అయితే ఈ విధంగా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఇది మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా ఈ విధంగా ఉండేలా చూసుకోండి. అప్పుడు టే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా రెండు కొబ్బరి గిన్నెలు తురిమేసి పక్కన పెట్టుకున్న తర్వాత కుక్కర్లో అయితే ఒక చిన్న కప్ అంతా శనగపప్పునైతే ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, జస్ట్ మనం ప్రెస్ చేస్తే నలిగిపోయేలాగా ఉడికించేసేసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా ఉడికించి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే కర్రీ కోసం అయితే పచ్చిమిర్చి ఒక ఐదు తీసుకున్నాను, పెద్ద ఆనియను, కరివేపాకు, టమోటాలు తీసుకున్నాను. వీటినైతే ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసిన తర్వాత ఇది వేడయ్యాక ఇందులో అయితే ఆవాలు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా వేసుకోవాలి. ఇవి చిటపట్లాడిన తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇంకా ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఇందులో ఫ్రెష్ కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో అయితే కొద్దిగా లవంగాలు కూడా వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే స్టార్టింగ్లో అయినా వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు వేస్తున్నాను నేనైతే లవంగాలు అయితే ఇప్పుడు వేస్తున్నాను. ఒక ఫోర్ టు ఫైవ్ వేసుకుంటే సరిపోతాయి. ఈ లవంగాల ఫ్లేవర్ అనేది ఈ కర్రీకి చాలా బాగుంటుంది, అసలు స్కిప్ చేయొద్దండి. ఇలా మొత్తం అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఫ్రెష్గా చేసి పెట్టుకున్నదైతే కర్రీ టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. చాలామంది అయితే బయట కొనేది వేస్తుంటారు కదండి, అలా కాకుండా ఇంట్లో ఫ్రెష్గా చేసుకుంది అయితే మనం ఏ కర్రీ చేసుకున్నా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు కూడా వేసుకున్న తర్వాత లో టు హై ఫ్లేమ్లోనే మనం అడ్జస్ట్ చేసుకుంటూ టమాటాలను అయితే మగ్గనివ్వాలి. ఇప్పుడు తొందరగా టమాటాలు మగ్గడానికి ఇందులో అయితే కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి నేను వీటైతే బాగా మగ్గనివ్వడానికి మూత పెట్టేస్తున్నాను. ఇలా మూత పెట్టడం వల్ల టమాటాలు అనేవి చాలా తొందరగా ఫ్రై అయిపోతాయండి. ఇలా బాగా చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రేవీలాగా తయారైపోతుంది. ఇలా మెత్తగా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొద్దిగా ధనియాల పొడి వేసుకుంటున్నాను. నేనైతే ఇందులో అయితే కారం అయితే యాడ్ చేయట్లేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ పచ్చిమిర్చినే ఎక్కువగా వేసానండి. మీరు సరిపోదు అనుకుంటే కొద్దిగా చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మన పిల్లలు ఎక్కువగా ఇలాంటి కర్రీస్ అయితే ఇష్టపడరు కదండి. ఇలా చేసి పెట్టామంటే పిల్లలకి ఆరోగ్యానికి ఆరోగ్యం, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ రెసిపీస్ అయితే ట్రై చేయండి. మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సపోర్ట్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దండి. ఛానల్లో అయితే ఇంకా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి, అవి కూడా చూసి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఈ విధంగా చూడండి, బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా మనం ఉడికించి పెట్టుకున్న శనగపప్పు వాటర్తో సహా మొత్తం అన్నింటిని అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇంకొకసారి మొత్తం అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని మనమైతే ఉడకనివ్వాలండి. మనం వాటర్ అయితే ఎక్స్ట్రా అయితే ఏమీ యాడ్ చేయలేదు, శనగపప్పులో ఉండే వాటరే సరిపోతున్నాయి కాబట్టి మీరు కావాలంటే ఇంకొద్దిగా యాడ్ చేసుకొని ఉడికించుకోవచ్చు. ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత దగ్గర పడిన తర్వాత సర్వ్ చేసుకోవడమే అండి. నేనైతే మార్నింగ్ దోశలకైతే ఈ రెసిపీ అయితే ట్రై చేసామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈ రెండు రెసిపీల్లో మీకు ఏ రెసిపీ నచ్చిందో, మీరు ఏది ట్రై చేశారో, మీకు ఎలా వచ్చిందో తప్పకుండా షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.